అస్మద్గురుభ్యో నమః. మన మామూలుగా బిడ్డలకు తల్లి మాత్రమే యోగక్షేమాలను చక్కగా అవగతం చేసుకొని ఎప్పుడు ఏది కావాలో అందిస్తుంది. ఆ విధముగానే సంత్ కబీర్ గారు కూడా భక్తుల నిజమైన హంసాత్మలకు ఎప్పుడు జ్ఞానం అవసరమో అప్పుడు మాత్రమే దానిని తన శిష్యులైన వారి ద్వారా వాణిని పంపించాలని సంకల్పించుకున్నారు. అందుకనే గరీబ్ దాస్ గారికి సారా మంత్రం యొక్క ఉపదేశము ఇవ్వలేదు. సంత్ గరీబ్ దాస్జీ మహారాజ్ గారి వాణి యందు నామం యొక్క మహత్యం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నామ అభైవద ఊంచ నంతో నామ అభైవద ఊంచ రామ దుహాయి సాచ కహతహు సద్గురు సేవుచ కహై కబీర్ పురుష బరియామం గరీబ్ దాస ఏక నౌకా నామం. నామ నిరంజన నీకా సంతో నామ నిరంజన నీకా తీర్థవ్రత ధోడరే ధోదరే లాగే జపతప సంజన పికా గజతురక పాలకి అర్ಥ నామ బినా సబ్ దానం వ్యర్థ కబీర్ నామ గహే సో సంతు సుజాన నామ బినా జగ వరజాన తాహి నా జానే ఏ సంసార నామ బినా సబ్ జమ జమకే చారా. సంత్ నానక్ సాహెబ్ గారి సాహెబ్జీ గారి వాణియందు నామం యొక్క మహత్యం మరి ఒకటి. నానక నామ చడది కలాం తేరే కాణే నరబత్ ధాబల నానక దుఖియా సబ్ సంసార్ సుఖియా సోయి నామ ఆధార్ జావ తావ జ్ఞాన సబ ధ్యాన్ షట్ శాస్త్ర సిమరత్ వ్యాఖాన్ జోగ అభ్యాస కర్మ ధర్మ సబప్రియ సకల నగల త్యాగ త్యాగవణ మధ్య ఫిరియా అనేక ప్రకార కియే బహుత్ యత్న దాన్ పుణ్య హై హోమై బహురత్న శిస కటాయే హోమై కరరాతి వ్రతనేమ కరే బహుబాంతి నహి తుల్య రామ నామ విచార్ నానక్ గురుముఖ నామ జపియే ఏక్ బార్. పరమ పూజ్య కబీర్ సాహెబ్ గారి అమృతవాణి. నంతో శబ్దై శబ్ద బకానా టేక శబ్ద పాంస ఫసా సబా కోయి సబ కోయి శబ్ద నహి పహచానా ప్రథమ హి బ్రహ్మ స్వం ఇచ్చాతే పాంచౌ శబ్ద ఉచార సోహం నిరంజన రం రంకార్ శక్తి ఔర్ ఓంకార పాంచౌ తత్వ ప్రకృతి దినో గుణ ఉపజాయ లోకద్వీప చారో కాన చౌరాసి లక బనాయ శబ్దయి కాల్ కలందర్ కహియే శబ్దయి భర్మ బులాయా పాంచ శబ్ద की आशा में सर्वस मूल गंवाया शब्दई ब्रह्म प्रकाश में मेंट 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 के भैटे मुंदे द्वारा शब्दई निरगुण शब्दई सरगुण शब्दई वेद पुकारा शुद्ध ब्रह्म काय के बितरे बैठ करे स्थाना ज्ञानी योगी पंडित और सिद्ध शब्द में उरजाना पांचई शब्द है मुद्रा काया बिच ठिकाना जो जिह संक आराधन करता सो तिह करता दिखा बकाना शब्द निरंजन చాంచరి ముద్ర హై నైనన్ హై నైనన్ కే మాహి తాకో జానే గోరఖ యోగి మహాతేజ తపమాహి శబ్ద ఓంకార బుమరి బుచిరి బుచిరి ముద్ర త్రిమటి హై స్థాన వ్యాసదేవతాహి పహిచాన చాంద సూర్య తిహి జాన సోహం శబ్ద అగోచరీ ముద్ర భవర గుపా స్థాన శుకదేవ మునితాహి పహిచాన సున్ అసహద కోకాన శబ్ద దంక్ శబ్దరంకార కేచరి ముద్ర దశవే ద్వార టికానా బ్రహ్మ విష్ణు మహేష ఆది లో రంకార పహిచా పహిచాన శక్తి శబ్ద ధ్యాన ఉనముని ముద్రా బసే ఆకాశ సనేహి జిలిమిల్ జిలమిల్ జ్యోత దికావే జానే జనక విదేహి పాంచ శబ్ద పాంచ హై ముద్రా సో నిశ్చయ కరజాన ఆగే పురుష పురాణ హి అక్షర తినకి ఖబర్ నా జానా నౌ నాథ చౌరాసి సిద్ధిలో పాంచ శబ్దమే అటకే ముద్రా సాధ రహే ఘట్ పితర్ ఫిర్ ఓందే ముఖలటకే పాంచ శబ్దం పాంచ హై ముద్రా లోకద్వీప యమజాల కహై కబీర్ అక్షరకే ఆగే నిహి అక్షరణ ఉజియాల. సంతో శబ్దయి శబ్ద బకానాలో రాసి ఉంది. అందరూ సంతు జనులు శబ్దం యొక్క మహిమను వినిపిస్తారు. పూర్ణబ్రహ్మ కబీర్ సాహెబ్జీ చెప్పి ఉన్నారు ఏమంటే, శబ్దం సత్యపురుషుడికి కూడా ఉంది. అది సత్యపురుషుడి ప్రతీక. మరియు జ్యోతి నిరంజన్ అనగా కాల్ యొక్క ప్రతీక కూడా శబ్దమే. కాల్ యొక్క శబ్దము చాంచరీ ముద్రను ప్రాప్తింపజేస్తుంది. దీనిని గోరఖ యోగి చాలా అధికమైన తపస్సు చేసి పొందినారు. దీనిని పొందుట సాధారణ వ్యక్తికి సంభవం కానే కాదు. తరువాత గోరఖ్నాథ్ కాల్ గోరఖ్నాథ్ కాలు వరకు కరక కల సాధన చేసి కాల్ వరకు కల సాధన చేసి సిద్ధులయ్యిరి. కానీ ముక్తిని పొందలేకపోయారు. ఎప్పుడైతే కబీర్ సాహెబ్ సత్యనామమును మరియు సారనామాన్ని ఇచ్చినారో అప్పుడు కాల్ నుండి గోరఖ్నాథ్ గారు విడుదల అయినారు. అందువలన ఇందువలన జ్యోతి నిరంజన్ నామజపం చేయువారు కాలు యొక్క చెర నుండి బయటపడలేరు, అనగా సత్యలోకానికి వెళ్ళలేరు. ఓంకారం యొక్క జపం చేయటం వలన బొంచరి ముద్ర యొక్క స్థితిలోకి సాధకుడు వస్తాడు. వేదవ్యాసుడు ఓం నామ సాధన చేసిరి మరియు కాలు వలలోనే ఉండిరి. సోహం నామం జపంతో అగోచరి ముద్రస్థితి అయిపోతుంది మరియు కాల్ లోకంలో కళ బంవర గుహలోకి ప్రవేశిస్తారు. దీని సాధన శుకదేవ ఋషి చేసిరి. కేవలం శ్రీ విష్ణువు గారి లోకంలో గల స్వర్గం వరకు వెళ్ళిరి. రం రంకార శబ్దంతో కైంచరి ముద్రస్థితిని పొంది పదవ ద్వారం సుష్మణ వరకు వెళుతారు. బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరుడు ముగ్గురును రం రంకారాన్ని సత్యనామంగా భావించి కాల్వలలోనే ఉండిపోయిరి. శక్తి శ్రీయం శబ్దం ఇది ఉనముని ముద్రను ప్రాప్తింపజేస్తుంది. దీనిని రాజా జనకుడు పొందినాడు, కానీ ముక్తి కాలేదు. కొందరు సంతులు ఐదు నామాలలో శక్తికి బదులుగా సత్యనామమును జత చేసినారు. కానీ సత్యనామం యొక్క ఏ జపము లేదు. ఇదైతే సత్యమైన నామం వైపు సంకేతం ఇస్తుంది. ఎలా అయితే సత్యలోకాన్ని సత్యఖండం అని కూడా అంటారు, అలానే సత్యనామం మరియు నిజనామం కేవలం సత్యనాం సత్యనాం జపం చేయడానికి లేదు. ఈ ఐదు శబ్దాల సాధన చేయు తొమ్మిది నాదులు మరియు ఎనభై నాలుగు సిద్ధులు కూడా వీటి వరకే పరిమితులైరి. మరియు శరీరంలో ధ్వనిని అనగా శబ్దం వింటూ ఆనందిస్తూ ఉండిరి. వాస్తవిక సత్యలోక సాధనమైతే శరీరం పిండం నుండి బ్రహ్మాండం, అండం పిండం నుండి అండం బ్రహ్మాండం నుండి వేరుగా ఉన్నది. ఇందువలనే మరలా తల్లి యొక్క గర్భంలోకి మనము వచ్చినాము. వ్యతిరేకంగా వేలాడి అనగా జన్మ మృత్యు యొక్క కష్టము సమాప్తం ఆపలేదు. ఏ లాభం కూడా ఈ శరీరంలో అవుతుందో అది కాల్ బ్రహ్మ వరకే కలదు. ఎందుకంటే పూర్ణ పరమాత్మ యొక్క నిజస్థానం అనగా సత్యలోకం మరియు ఆయన శరీరం యొక్క ప్రకాశం పరబ్రహ్మ కంటే అధికంగా ఉంది మరియు చాలా దూరం ఉంది. ఆయన కోసము పూర్ణ సంతయే పూర్తి సాధనలు చెబుతాడు. అవి ఐదు నామాల కంటే భిన్నంగా ఉంటాయి అని కబీర్ వాణిలో చెప్పబడిన విశేషం. మరి యొక్క సంచికలో మరి యొక్క కబీర్ స సాధు సంతులను గుర్తించే ప్రయత్నంలో భాగంగా వారు ఇచ్చే ఉపదేశ మంత్రాలను గురించి తెలుసుకునే విషయాలను మరి యొక్క సంచికలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం హరి ఓం తత్సత్.